Hello my decorative family, welcome back to our channel Teja's creative world. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకేంటి, శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది. అంటే మన ఆడవాళ్ళందరికీ ప్రత్యేకమైన మాసం అనమాట. ఇప్పటి నుంచి అన్ని ఫెస్టివల్స్ వస్తూ ఉంటాయి కదా. సో మంచిగా ఇంట్లో హడావిడి, పాజిటివ్ ఎనర్జీ చాలా బాగా ఉండదు. అయితే ఇంకోటి ఏంటంటే అందరు హౌస్ వైఫ్లే ఉండరు, కొంతమంది వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు, కొంతమంది చదువులేని వాళ్ళు అలా ఉంటారు కదా. సో వాళ్ళందరికీ పూజలు చేయడం రాదు అని చెప్పారు అనుకున్న టైం లేకపోయినా కానీ కొంచెం ఫీల్ అవుతూ ఉంటారు. కానీ మనం మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే చాలండి. కానీ ఈ నెలలో కంపల్సరీ చేయాల్సింది ఏంటంటే నార్మల్ దీపం పెట్టుకున్నా సరిపోతుంది, కానీ గడపను మాత్రం ప్రత్యేకంగా అలంకరించుకోవాలి. ఇది మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అంటే ఎందుకంటే నేను చెప్పడం కాదు, పెద్దవాళ్ళు చెప్పింది. సో నా ఎక్స్పీరియన్స్ అనమాట, దాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. మనం గుమ్మాన్ని ఎంతైతే అందంగా అలంకరించుకొని పెట్టుకుంటామో అంత ఎక్కువగా అమ్మవారు మన ఇంటిని ఇష్టపడి ఇంట్లోకి వస్తూ ఉంటారు, మనకి కరుణా కటాక్షాలని సిద్ధిస్తుంటారు అని చెప్పని చెప్తూ ఉంటారు. సో నేనైతే ఇది ఫాలో అవుతాను. ఎవ్రీ ఇయర్ ఫస్ట్ శ్రావణ మాసం ముందు ఇలా చేస్తాను. అలా అని చెప్పని పసుపు రాయడం, బొట్లు పెట్టడం అదే నేను చేయనని చెప్పను, కానీ చేస్తాను. కానీ మనం అది ఒకసారి చేసినప్పుడు ఆల్మోస్ట్ పిల్లలున్న ఇంట్లో పద్దాక కడుగుళ్ళు తొడుపుళ్ళు ఉంటాయి. అప్పుడు పోకుండా గుమ్మం బూసుగా లేకుండా ఇలా చేసేసుకొని నేను ఆ రోజు ప్రతి శుక్రవారం మంగళవారం పూజ చేసుకున్నప్పుడు నార్మల్ పసుపు రాసి గడపకి 5 బొట్లు అలా పెట్టుకుంటూ ఉంటాను. సో ఇది ఎవ్రీ ఇయర్ అయితే నేనే చేస్తాను. లాస్ట్ ఇయర్ కూడా నేను చేశాను, బట్ అప్పటికి నాకు ఛానల్ లేదు కాబట్టి నేను పోస్ట్ చేయలేదు. బట్ ఈ ఇయర్ చేద్దామంటే పిల్లలకి నాకు కొంచెం హెల్త్ అప్సెట్ అవ్వడం వల్ల చిరాకులో నాకు కుదరలేదనమాట, టైం లేదు. అందుకోసం అని చెప్పని ఇంకా వేరే తెలిసిన వాళ్ళు ఉంటే అంకుల్ వాళ్ళని పిలిచి వేయించాము. ఇన్ కేస్ ఈ డిజైన్ మీకు నచ్చి వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కావాలంటే కనుక నాకు కామెంట్స్ చేయండి. నేను కామెంట్ సెక్షన్లో వాళ్ళ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. చాలా రీజనబుల్ కాస్ట్లో మంచిగా వేశారనమాట. అంటే ఇదేం పెద్ద ప్రత్యేకమైన డిజైన్ కాదు, నార్మల్ రెగ్యులర్ డిజైనే, కానీ అది కూడా వేయడం బాగా రావాలి కదా. సో అందుకని చెప్పని ఎస్పెషల్లీ ఈ డిజైన్ వేయడానికి కొంచెం ఇన్నోవేటివ్గా ఆలోచించాలండి. ఎందుకంటే ఓన్లీ ఒక్క బ్రష్ యూస్ చేశారు. మీరు చూసినట్లయితే అంకుల్ మొత్తం ఒకే ఒక బ్రష్ని యూస్ చేసి మొత్తం అన్ని కలర్స్లో యూస్ చేసేసారనమాట. డబల్ షేడ్ ఎలా వచ్చిందంటే మనకి ఆ వైట్ కలర్, గ్రీన్ కలర్, లేకపోతే వైట్ రెడ్ మనం చూస్ చేసుకున్న కలర్స్లో స్టార్టింగ్ నెంబర్ బ్రష్ ఉండిద్ది కదా, ఆ నెంబర్ని తీసుకొని one side white colour paint, other side red colour పెయింట్ని dip చేసి వేయాలన్నమాట. అది కొంచెం కేర్ఫుల్గా చూసుకుంటే చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. ఎనీవే నాకైతే సింపుల్గా సూపర్ అనిపించింది. కాకపోతే ఇది వేసిన రోజు నేను లేను, అందుకోసం అని చెప్పాను, లేకపోతే ఇంకొంచెం క్రియేటివ్గా వేయించుకునేదాన్నేమో. చెప్పాను కదా, హెల్త్ అప్సెట్ వల్ల హాస్పిటల్కి వెళ్ళానమాట. ఫైనల్గా మీకు ఎలా అనిపించింది, ఇది నచ్చిందా, డిజైన్ ఎలా అనిపించిందని కామెంట్ చేసేయండి. నచ్చితే please like, share and subscribe to our channel Teja's creative world. మరి మంచి ఇంట్రెస్టింగ్ అండ్ క్రియేటివ్ ఐడియాతో మళ్ళీ కలుద్దాం. Till then bye bye.